అందరికీ నమస్కారం. మన చేతిలో మన అదృష్టం నిన్న కొంతవరకు తెలుసు చెప్పుకున్నాం. ఈరోజు ఇంకొక అంటే గురు గురు భాగం అయిపోయింది, గురుస్థానం. శని స్థానంలో కొంత భాగం చెప్పుకుందాం. ఈ గురుస్థానం శని స్థానం గురుస్థానం అయిపోయింది ఈ భాగం. శని స్థానం గురించి చెప్పుకుందాం. ఈ భాగం శని స్థానం. ఈ శని స్థానం ఎలాగ ఉండాలి అంటే చాలామంది చాలామంది నేను కరెక్ట్గా స్లోగా చెప్తుంటాను అర్థమైనట్టుగా, కానీ చాలామంది మాకు అర్థం అవడం లేదు, సరిగ్గా చెప్పండి అనేసి కొంతమంది, అడ్రస్ చెప్పండి అని కొంతమంది, ఫోన్ నెంబర్ ఇవ్వండి అని కొంతమంది అలాగ అడుగుతుంటారు. అది నా ఫోన్ నెంబరు లేదు, అడ్రస్ తెలియదు, ఎక్కడ ఏ టైంకి ఎక్కడ ఉంటానో తెలియదు. అందుచేత అడ్రస్ మీకు కరెక్ట్గా చెప్తాను కదా, అర్థమైనట్టుగా చెప్తాను, అర్థం చేసుకోండి. ఒకటి రెండు సార్లు చూసుకోండి. ఒక ఒకేసారి చెప్పిన ఒక వీడియోనే రెండు మూడు సార్లు పెడుతుంటాను, ఎక్కడో ఒక దగ్గర దొరుకుతుంది. మొత్తం నూట పది వీడియోలు చేశాను హస్త సాముద్రికలు, ఎక్కడో దగ్గర ఉంటాయి అన్నీ కరెక్ట్గా చూసుకుంటే. ఇప్పుడు ఇది శనిస్థానం. ఇది గురుస్థానం కంటే మిగతా స్థానాల కంటే రవిస్థానం కంటే బుధ ఇది ఇది కొంచెం లోతుగా ఉండాలి, గురుస్థానం కంటే కొంచెం తక్కువలో ఉండాలి, సమాంతరంగా ఉండాలా, తక్కువలాగా ఉండాలి, తక్కువ ఉండాలి, మిగతా భాగాల కంటే తక్కువ ఉండాలి. తక్కువ ఉండి ఒకటి రెండు గీతలు ఉంటాయి ఉన్నట్టుగా ఉంటే ఈ చిన్న జాతకుడు అని అంటారు. చిన్న జాతకం సంబంధించిన వాడు అవుతాడు అలాగున్నట్టు ఉంటే. లేదా దీని మీద ఒక త్రిభుజమైనా ఉండాలి, ఒక గీత ఉన్నా పర్వాలేదు, త్రిభుజం ఉన్నా పర్వాలేదు, చిన్న జాతకుడు ఈ విధంగా ఉంటాయి.
మరీ ఎక్కువ ఉండకూడదు, తక్కువ ఉండ, సమాంతరంగా ఉండాలి. రవ్వంత లోతుగా ఉండాలి మిగతా భాగాల కంటే. రవి రవిస్థానం అంటే సూర్యస్థానం కంటే, గురుస్థానం కంటే, గురు అన్నిటికంటే ఎక్కువగా ఉండాలి. ఈ రెండింటికంటే కొంచెం పల్లంగా ఉండాలి, తక్కువ లో లోతుగా ఉండాలి. అది ఉన్నప్పుడు దాని ఫలితాలని అది ఇస్తుంటుంది. శని అంటే అందరూ అనుకుంటారు, ఓ నా భయం శని అంటే ఓ శని వచ్చేద్దేమో అని భయం ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా శని, నవగ్రహాల దగ్గరికి వెళ్ళినా, ఎక్కడే ఏ గ్రహ ఎక్కడికి వెళ్ళినా నా శని అనేది ఏ గ్రహ ఏ గుడిలోకి వెళ్ళినా శని స్థా శని అనేది ఉంటుంది, శని విగ్రహం ఉంటుంది, లేకపోలేదు. నవగ్రహాల్లో కూడా పెడతారు, వేరే దగ్గర కూడా పెడుతుంటారు. శని ఉంటుంది, ఆంజనేయ స్వామి ఉంటారు, అందరూ ఉంటారు గ్రహాలు. అన్నిటికంటే ఇది కూడా శని ఎత్తేయాలంటే మీదకి ఎత్తేద్ది, దించేయాలంటే దించేద్ది, అలాగుంటుంది ఈ జాతకానికి. ఈ శనిగ్రహం అయితే ఇంకా దీనిలో ఏలినాటి శని అంటారు, తర్వాత అష్టమ శని అంటారు, తర్వాత అర్ధాష్టమ శని అంటారు. ఇలాగుంటాయి రకరకాల శనులు. ఆ శని ప్రవేశించినప్పుడు ఎలాగుంటుందంటే ఈ భాగం అనేది సమాంతరంగా ఉంటుంది, వీటన్నిటికంటే లోతుగా ఉంటుంది అన్నాను కదా, ఇంకా రవ్వంత ఇంకా కొంచెం లోతుకి వెళ్ళిపోద్ది అన్నమాట. ఏలినాటి శని అంటే ఇది ఈ భాగం అనేది, ఈ మధ్య భాగం ఇంకా లోతుకి వెళ్ళిపోద్ది. లోతుకి వెళ్ళిందంటే ఆటోమేటిక్గా శని పట్టినట్టుగా. ఏ అర్ధాష్టమ శని కానీ లేకపోతే అష్టమ శని కానీ ఏదైనా శని ప్రభావం ఉన్నప్పుడు ఇది ఈ భాగం అనేది లోతుకి వెళ్ళిపోద్ది, చాలా లోతుకి వెళ్ళిపోద్ది ఆ భాగం. దారంతో కొలిస్తే దారం రబ్బర్కి కడితెల్లో ఏ విధంగా అయితే కనిపిస్తుందో, ఒక స్వీటు హల్వా కానీ దేని మీద ఒక దారం పెట్టి కిందకు పట్టి ఈ పక్క రెండు పక్కలు అడిస్తే కింద లోతుకి వెళ్తుంది దారం, దీనిలా గీతలాగా ఆ విధంగా లోపుకి వెళ్ళిపోద్ది భాగం. అప్పుడు ఆహా శని పట్టిందనేసి అనుకోవాలి. అప్పుడు ఏవో గ్రహాలు నవగ్రహాల పూజలు, శనిగ్రహ పూజము, అభిషేకము ఇలాంటివి చేసుకుంటుంటే కొంతవరకు ఏదైనా తప్పదు, ఎంతో కొంత శని ఫలితం అనేది ఉంటుంది. అంతే అశుభ ఫలితాలు. శని ప్రవేశించిందంటే ఏదో ఒక ఏ విధంగానే నష్టమే, ఎలా ఒకలాగా అనా అనారోగ్యం వలన లేకపోతే ఇంకో విధంగా ఇంకో విధంగా ధన నష్టం అన్నీ ఉంటాయి అన్నమాట.
ఇది అది అయిపోయిన తర్వాత ఇది మామూలు మళ్ళీ క్రమేసి యథాస్థానంకి వచ్చేది, మామూలుగా వచ్చేది. అది అది ఆ లోతు అనేది ఉండదు, లోతు ఉండకుండా సమానంగా వచ్చేది అనమాట. అయితే ఈ టైట్ కంటే లోతుగా ఉంటుంది పల్లంగానే, కానీ ఆ ఆ దానిలో కూడా ఇంకా లోతుగా వెళ్ళిపోద్ది శని ప్రభావం ఉన్నట్టు ఉంది. ఏది కానీ అష్టమ శని కానీ అర్ధాష్టమ కానీ ఏ శని ప్రభావానికి ఆ జాతకానికి ప్రవేశించినప్పుడు ఈ ఈ ఈ భాగం మట్టుగా లోతుగా వెళ్తుంది. మళ్ళీ అది వదిలేసింది అనుకోండి, ఈ శని ప్రభావం ఎప్పుడైతే వదిలేసిందో అప్పుడు మళ్ళీ దశ తిరుగుతుంది. దాని మీద గీత ఉంటుంది కదా, వేరే గీత, మళ్ళీ దశ ఎక్కువ అవుతుంది. అప్పుడు ఈ శని ప్రభావం ఉన్నప్పుడు చాలామంది ఏమీ లేకుండా అయిపోతాడు అనమాట. ఏమీ లేనప్పుడు ఈ చుట్టాలు బంధువులు ఎవరూ అక్కర చేయరు, అందరూ వదిలేస్తుంటారు ఏం లేదనేసి. డబ్బు ఉన్నప్పుడు అందరూ చేరుతారు, కానీ డబ్బు లేకపోతే ఇంకెవరూ చేరరు, ఎవరు అక్కర చేయరు. బెల్లం తీగలు మొగ్గినట్టుగా పరిస్థితి అవుతుంది. అతను అన్నీ తెలుసుకుంటాడు అనమాట, కష్ట సుఖాలు అన్నీ ఉన్నాయి. మనకు డబ్బులు లేని డబ్బులు అక్కర చేయలేదు, ఇలాంటి పరిస్థితి ఉంటుంది. చుట్టాలు బంధువులు అనుకుని అనుకుంటారు ఆ జాతకుడు. అప్పుడు మళ్ళీ క్రమేసి మళ్ళీ ధనం విపరీతంగా పెరుగుతుంది. మళ్ళీ ఎప్పుడైతే ఏలినాటి శని అనేది వస్తుంటుంది, ప్రతి మనిషి ప్రతి మనిషికి ఏలినాటి శని ఏదో ఒక టైంలో వస్తుంది అనమాట. ఒకటి రెండు సార్లు, ఒకటి రెండు సార్లు రావచ్చు, మూడు సార్లు రావచ్చు, వస్తుంటుంది. వచ్చి మళ్ళీ దాని ప్రభావం అయిపోయిన తర్వాత మళ్ళీ మామూలు యాజ్ it ఈజ్గా ఆ జాతకుడు మంచి ధనవంతుడు అవుతాడు. ఎప్పుడైనా ఏలినాటి శని లేకుండా ఎవడూ ధనవంతుడు అవడు, అందరికీ ఉంటుంది. ప్రతి జాతకునికి ఏలినాటి శని, ఏలినాటి శని కాదు శని ప్రభావం ఏదో ఒకటి విధంగా, అష్టమ శని కానీ అర్ధాష్టమ శని కానీ ద్వితీయ శని ఏదో ఒక శని మటుకు పడుతుంటుంది. ఇది ఇది ఎక్కువగా ప్రభావం చూపినవి శని, ఏలినాటి శనును, అర్ధాష్టమ శని, అష్టమ శని. మిగతావన్నీ మామూలుగా ఉంటాయి, పర్వాలేదు. చూసి చూసిన చిన్న చిన్నవి ఉంటాయి, ఖర్చులు ఎక్కువ అవుతుంటాయి. ఇది ఈ విధంగా ఉంటుంది. మళ్ళీ అది అయిపోయిన తర్వాత మామూలుగా యాజ్ it ఈజ్గా వచ్చేస్తుంటుంది. ఇది ఒకటి తెలుసుకోండి. దీని మీద ఒక త్రిభుజంగానే ఉన్నట్టుగా ఉంటే ఇది ఈ రేఖే అసలు ఈ శని జాతకునికి ఇక్కడ కానీ రేఖ ఉన్నట్టుగా ఉంటే ధనం విపరీతంగా పెరుగుతుంది, ధనం ఉంటుంది, అన్ని విధాల లాభాలు ఏదో ఒక విధంగా వస్తుంటాయి అన్నమాట. ఏ కారణం చేతనే వస్తుంటాయి. ఇది అంత ఇదన్నమాట, ధనానికి ఆధిపత్యం అన్నమాట. శని మనం శని భయం భయం అనుకుందాం కానీ ఏ భయం ఉండదు అనుకో. ఆ శని అనుగ్రహం లేకపోతే మనకి అసలు ధనమే ఉండదు, ఏ విధంగా ఉండదు. అది ఆ విధంగా ఉంటుంది.
ఈ శని అంటే శనీశ్వరుడు, సూర్యుడి కొడుకు. శనిను సూర్యుడు అంత మంచివాడు, కానీ సూర్యుడు పుట్టిన కొడుకులు ఇద్దరును, శనీశ్వరుడు ఒకడు, యమధర్మరాజు ఒకడు, ఇద్దరు సూర్యుని కొడుకులే. సాయా సంజయ్కి పుట్టిన వాళ్ళు ఇద్దరు. ఒకడు ప్రాణం తీసినోడు, ఒకడు నష్టం కలిగించినోడు. అలా అలాగ ఉంటాయి అన్నమాట ఇవి. అంటే వాళ్ళ వృత్తాలు తప్పదు చెయ్యాలి, ఆ విధంగా ఉంటాయి. ఇది శని తాలూదా. రవిస్థానం చూద్దాం. ఇది రవిస్థానం. ఇది దీనికంటే ఎత్తుగుండాల, శని స్థానం కంటే ఎత్తుగుండాల, బుధ స్థానం కంటే తక్కువ ఉండాల, గురుస్థానం కంటే తక్కువ ఉండాల, శని స్థానం కంటే ఎక్కువ ఉండాలి, ఈ బుధస్థానం కంటే తక్కువ ఉండాలి, గురుస్థానం కంటే తక్కువ ఉండాలి, సమాంతరంగా ఉండాలి. ఎక్కడ ఏ హెచ్చు తగ్గులు లేకుండా సమాంతరంగా ఉండాలి. ఈ భాగం కూడా భాగం ఉండి ఒకటి రెండు గీతలు, రెండు మూడు ఎన్ని ఉన్న ఉన్నట్టుకుంటే రవి జాతకుడు అంటారు. ఈ జాతకుడికి కూడా రకరకాల మంచి తేజస్సు, మంచి పలుకుబడి, గౌరవం, కీర్తి ప్రతిష్టలు అన్నీ ఉంటాయి అన్నమాట. ఆ విధంగా ఉంటుంది రవిస్థానంలో ఆ ఒకటి రెండు గీతలు ఉండి మంచి ఉద్యోగం కూడా, గవర్నమెంట్ ఉద్యోగం కూడా వస్తుంది అన్నమాట. ఒక గీత ఉండి పొరపాటు చేసి ఒక గీత అయినా చాలు, రెండు అవసరం లేదు. ఒక రేఖ, గీత అంటే రేఖ అనుకోండి. ఒక్క త్రిభుజం ఉండే చాలు, మంచి ఉద్యోగం వస్తుంది, ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి. చిన్నదే చిన్నది వచ్చినా ఈ గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది, అందులో ప్రమోషన్లు కూడా వస్తుంటాయి, దాని మంచి కీర్తి ప్రతిష్టలు కూడా వస్తాయి, మంచి డబ్బు కూడా ఏ విధంగానే సంపాదించవచ్చు. ఆ విధంగా ఉంటుంది అన్నమాట. ఎక్కడున్నా త్రిభుజం ఈ మీద ఉన్నాయి, కింద ఉన్నాయి, ఎక్కడున్నా ఒక రేఖ ఉండి ఆ రేఖ మీద కానీ త్రిభుజం కానీ ఉన్నట్టు ఉంటే చాలు, అదృష్టవంతుడే, ఇంక చూడక్కర్లేదు. ఆ విధంగా ఉంటుంది రవి జాతకం. రవి జాతకుడు అంటారు, దానికి ఉంటుంది. రేఖ ఎక్కడి నుంచి కూడా ఉండదు, ఉంటుంది, కానీ ఎక్కడి నుంచి వండుకుంటే ఈ ఒక్క గీత ఉంటే చాలు, ఎక్కువ ఉండవసరం లేదు. అంతకుముందు చెప్పుకునే ఈ అదే ఆ భాగం. గురుస్థానం అయిపోయింది, శని స్థానం అయిపోయింది, రవి స్థానం అయిపోయింది. ఇంకా బుధ స్థానమును, చంద్రస్థానం ఉంది, శుక్రస్థానం, వీటి గురించి తర్వాత చెప్పుకుందాం. అందరికీ నమస్కారం, ఉంటాను.